హలో అందరికీ, ఒక ఇంపార్టెంట్ విషయం షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. సో ఎవరిని భయపెట్టాలని కాదు, ఎవరిని కంగారు పెట్టాలని కాదు. ఆల్రెడీ మన వాళ్ళు చాలామంది జమ్మూ అండ్ కాశ్మీర్లో క్వార్టర్స్లో ఉండే వాళ్ళు చాలామంది ఇప్పుడు ఎలాగో హాలిడేస్ టైమే కాబట్టి చాలామంది ఇంటికి వెళ్ళిపోయారు. బట్ ఎవరైతే కొంతమంది ఉన్నారో వాళ్ళని దృష్టిలో పెట్టుకొని నాకు ఎందుకు అనిపించింది ఈ విషయం చెప్పాలని. సో మే ఎయిటీన్త్ వరకే సీజ్ ఫైర్ ఉందంట. మే మే ఎయిటీన్ తర్వాత అంటే సండే వరకు, రేపు సండే వరకు. సో ఇంకా దాని తర్వాత ఇండియా పాకిస్తాన్ మాట్లాడుకున్న తర్వాత దాన్ని బట్టి ఏం జరుగుతుంది ఏంటని క్లారిఫికేషన్ లేదు. సో బట్ ఏదో జరుగుతుందని కాదు, అంత సామాన్యంగా ఏం జరగదు. బట్ బై ఎనీ ఛాన్స్ మనం పాకిస్తాన్ నమ్మడానికి లేదు. మొన్న కూడా ఫస్ట్ సీజ్ ఫైర్ అన్నారు, తర్వాత మళ్ళీ వన్ టూ అవర్స్కే మళ్ళీ కాల్పులు మొదలు పెట్టేశారు కదా. సో అలాంటి టైంలో అక్కడ ఆల్రెడీ జమ్మూ అండ్ కాశ్మీర్లో మాకు తెలిసిన ఫ్యామిలీ చాలా సఫర్ అయింది. ఏంటంటే ఇలా మిసైల్స్ పడుతున్నాయని చెప్పేసి అప్పటికప్పుడు బస్సులో బయలుదేరి వచ్చి ఫ్యామిలీస్ అందరినీ కూర్చోపెట్టి తీసుకెళ్ళి మళ్ళీ అంతా బాగానే సర్దు మనకింది కదా అని మళ్ళీ వెనక్కి తీసుకెళ్ళి ఈ వేసవకాలంలో పిల్లలతో కూర్చొని చాలా చాలా ఇబ్బంది పడ్డారు. సో ఇప్పటికే నాకు తెలిసి కొంతమంది మన వాళ్ళు ఎలాగో హాలిడేస్ కాబట్టి వెళ్ళిపోయి ఉంటారు. బై ఎనీ ఛాన్స్ ఒకవేళ వెళ్లకుండా అక్కడే ఉంటే నేను మా హస్బెండ్తో పాటే ఉంటాను అని అనుకునే వాళ్ళ కోసమే ఈ వీడియో అనమాట. ఒకవేళ మీ హస్బెండ్ సజెస్ట్ చేస్తే ఇంటికి వెళ్ళిపోండి అని చెప్పి మీరు దయచేసి ఇంటికి వచ్చేయండి. సో మీరు అక్కడ ఉంటే వాళ్ళు కూడా ప్రశాంతంగా డ్యూటీ చేసుకోలేరు, అటు బయట ఉంటారు వాళ్ళు, మనం ఇంటి దగ్గర క్వార్టర్స్లో ఉంటాము. సో వాళ్ళ దృష్టి అంతా మన మీదే ఉంటుంది. ఒకవేళ కనుక చా ఈ ఈ వీడియో చేయడానికి నేను ఇంకో రీజన్ కూడా ఉంది. మన వాళ్ళు చాలామంది అక్కడ జమ్మూ అండ్ కాశ్మీర్ నుంచి సౌత్ రావాలంటే డైరెక్ట్ ట్రైన్స్ అనేవి ఎక్కువ దొరకవు. సో కనెక్టింగ్ ట్రైన్సే ఉంటాయి. ఒకవేళ డైరెక్ట్ ట్రైన్ దొరికితే ఓకే, ఒకవేళ దొరకని వాళ్ళ గురించి చెప్తున్నా, అలా ఢిల్లీ రైల్వే స్టేషన్లో వచ్చి ఎక్కువసేపు వెయిట్ చేయాల్సి వచ్చి ఇబ్బంది పడే వాళ్ళు, అంటే హస్బెండ్ లేకుండా ఓన్లీ ఆడవాళ్ళు పిల్లలు వచ్చేటట్టు అయితే, సో మీకు ఏదైనా హెల్ప్ కావాలంటే డెఫినెట్గా నేను ఇక్కడి నుంచి చేయడానికి ప్రయత్నిస్తాను. ఒకవేళ మీరు ఒక వెయిట్ చేసే టైము ఎక్కువసేపు ఉంటే గనక నేను మిమ్మల్ని మీరు నన్ను కాంటాక్ట్ చేసి మీరు నా దగ్గరికి వచ్చేలాగా నేను మీకు డైరెక్ట్ చేస్తాను. సో అది ఏదైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్ అయితేనే, ఇది ఏం జోక్ కాదు. సో ఇక్కడ మాకు కూడా చాలా రిస్ట్రిక్షన్స్ ఉంటాయి, ఎవరు పడితే వాళ్ళని రానివ్వరు. బట్ మన వాళ్ళందరికీ ఏదో ఒక ఒక హెల్ప్ లాగా, అంటే ఇక్కడ ఆల్రెడీ తెలిసిన వాళ్ళు ఒకరికొకరు చాలామంది ఉంటారు. డైరెక్ట్గా ఇంటికి వెళ్ళడానికి ట్రైన్ టికెట్స్ దొరకక చాలామంది ఇబ్బంది పడుతున్నారు, రిజర్వేషన్స్ అవ్వక. మరి హస్బెండ్ తోడు లేకుండా పిల్లల్ని తీసుకొని అలా ఇబ్బంది పడుతూ రావాలంటే, పంపించాలంటే వాళ్ళకు కూడా భయంగా ఉంటుంది. కాబట్టి సో నేను ఈ వీడియో చేయాలి అనుకున్నాను. సో మనం పాకిస్తాన్ని నమ్మడానికి లేదు, ఇదంతా కొంచెం సర్దుమణిగేదాకా ఎలాగో సమ్మర్ హాలిడేస్ పిల్లలకి స్కూల్ లేదు కాబట్టి ఇంటికి వెళ్తే మంచిదని నా ఉద్దేశం కూడా. అలా వెళ్ళే క్రమంలో మీరు కనుక ఢిల్లీలో హాల్ట్ అవ్వాల్సి వస్తే, అది ఎక్కువ అవర్స్ అయ్యి ఉంటే కనుక డెఫినెట్గా నేను మీకు హెల్ప్ చేస్తాను. నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, ఓన్లీ జెన్యూన్ హెల్ప్ ఉంటేనే. సో ఇది ఏం జోక్ కాదు, అందుకే మళ్ళీ చెప్తున్నాను.
తర్వాత పాకిస్తాన్ ఒక టెర్రరిస్ట్కి, అంటే ఈ దాడులన్నిటికీ వెనకాల ఉన్న టెర్రరిస్ట్కి అతని ఫ్యా అంటే మనము ఆల్రెడీ అటాక్స్ చేసాం కదా, అందులో వాడి ఫ్యామిలీ చనిపోయిందని చెప్పేసి ఫ్యామిలీలో పద్నాలుగు మంది చనిపోయారని చెప్పేసి మనిషికి కోటి రూపాయలు చొప్పున పద్నాలుగు కోట్లు ఇచ్చింది. The most wanted terrorist globally, అతని పేరు హఫీజ్ సయ్యద్. సో వాడికి పద్నాలుగు కోట్లు ఇచ్చింది. ఇప్పుడు ఆ ఫ్యామిలీనే లేదు, భార్య పిల్లలు అందరూ పోయారంట. సో వాళ్ళు లేకుండా పద్నాలుగు కోట్లు తీసుకుని వాడు ఏం చేస్తాడో నాకు అసలు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఆ డబ్బులు వాడి చేతిలోకి చేరాక వాడు ఊరికనే ఉంటాడా? సో ఏదో ఒకటి చేయాలని ఆలోచిస్తాడు కదా. దాంతోపాటు పాకిస్తాన్కి ఓపెన్గా టర్కీ, అజర్బైజాన్ అనే కంట్రీస్ అయితే హెల్ప్ చేస్తున్నాయి. మన ఇండియా ద్వారా దానికి సంవత్సరానికి ఆ రెండు కంట్రీస్కి కూడా కొన్ని వేల కోట్లల్లో ఇన్కమ్ వస్తుందంట. ఇప్పుడు చాలామంది వెళ్లకుండా బ్యాన్ చేస్తున్నారు, సెలబ్రిటీస్ దగ్గర నుంచి IT employees వరకు. మనకంటే అలాంటి ఛాన్స్ ఉండదు అనుకోండి. మనకి రెండు నెలలకు ఒకసారి వచ్చే ఒక నెల సెలవుకి ఇంటికి వెళ్ళి హ్యాపీగా పడుకుంటాము. అసలు ఒక టెర్రరిస్ట్కి అన్ని డబ్బులు ఎలా ఇచ్చారో నాకు అర్థం కావట్లేదు. దేశం కోసం పోరాడే సైనికుడికి కూడా అన్ని డబ్బులు రావు నిజంగా, ఒకవేళ వార్లో వీరమరణం పొందినా కూడా. మరి అలాంటి వాడిని పెంచి పెంచి పోషిస్తున్నారు. సో మీకు ఆల్రెడీ వీడియోస్లో సౌండ్స్ వినిపిస్తున్నాయి కదా, అదంతా సెక్యూరిటీ అనమాట, అటు ఇటు తిరుగుతూనే ఉన్నారు. మీరందరూ అంతా సద్దు మణిగిపోయింది అని అంత తేలిగ్గా తీసుకోవద్దు, కొంచెం అలర్ట్గా ఉండండి. లేడీస్ అందరు కూడా ఫ్యామిలీస్తో, అంటే మనం పిల్లలతో ఉంటాం కాబట్టి ఒకవేళ మీరు అక్కడే ఉంటే అనుకోని సౌండ్స్ కానీ ఏమన్నా వస్తే హైడ్ అవ్వడానికి ఏదైనా సేఫ్ ప్లేస్కి వెళ్ళడానికి ట్రై చేయండి. ఇప్పుడు మనమైతే పాకిస్తాన్కి వాటర్ ఇవ్వట్లేదు కదా, సో మెయిన్ ప్రాబ్లం అదే అనమాట. వాళ్ళకి వాటర్ ఇవ్వకపోతే అది మేము వార్ కిందే కన్సిడర్ చేస్తాము, మేము వార్ చేయడానికైనా సిద్ధమే అని వాళ్ళు ఓపెన్గా చెప్తున్నారు. సో ఇంకోటి, మనం పీఓకే గురించి అంటే కాశ్మీర్ గురించి మాట్లాడకూడదంట. అంటే వాళ్ళు ఇంకా లైఫ్ లాంగ్ దాని గురించి ఇలాగే టెర్రరిస్ట్ అటాక్లు చేస్తూనే ఉంటారు, మన వాళ్ళని చాలా మందిని చంపేస్తూనే ఉంటారు. అయినా సరే మనం వాళ్ళని ఏం అనకూడదు అనకూడదు మనం ఏం డిమాండ్ చేయకూడదంట. సో ఇవన్నీ జరిగే పనులు కావు. ప్రస్తుతానికైతే సీజ్ ఫైర్ మే ఎయిటీన్త్ వరకే ఉందంట, సండే వరకు, అంటే వాళ్ళు సాటర్డే కదా, రేపటి వరకు. చాలా మంది వచ్చేస్తున్నారు. ఒకవేళ మీరు ఉంటే కనుక మీరు రావాలి అని అనుకుంటే ఇప్పుడే బయలుదేరి రండి. కొన్ని రోజులు అంతా సద్దు మణిగిన తర్వాత మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళొచ్చు. అఫీషియల్గా ఆపరేషన్ సింధూర్ అయిపోయిందని అని అయితే మన ఇండియన్ గవర్నమెంట్ అయితే డిక్లేర్ చేయలేదు. బట్ పాకిస్తాన్ ఎప్పుడు ఏదైనా చేయొచ్చు అని చెప్పి వాళ్ళు రెడీగా ఉన్నారనమాట అన్నీ. సో ప్రస్తుతానికి అంతా సద్దుమణిగినా కూడా అందరూ హై అలర్ట్లోనే ఉన్నారు, వాళ్ళు ఎప్పుడు ఏదైనా చేయొచ్చు అని చెప్పి. సో అందుకే సేఫ్ సైడ్ ఈ వీడియో చేసి మీకు చెప్పాలని అనుకున్నాను అనుకుంటున్నాను. సో వేరేగా కాదు, నెగిటివ్గా అస్సలు తీసుకోవద్దు. మన ఇండియా, మన దేశం మనకి ఏమీ కానివ్వదు. బట్ ఏంటంటే సౌత్ స్టేట్స్లో అంత డేంజర్ ఉండదు, వాళ్ళు టార్గెట్ చేసేదంతా నార్త్లోనే, పైన నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ వైపు. ఇప్పుడు బంగ్లాదేశ్ కూడా వాళ్ళతో పాటే చేతులు కలిపేసింది, చైనాతో కలిసి ఏదో కుట్రలు చేస్తుంది. సో అటువైపు కూడా నార్త్ వెస్ట్రన్ స్టేట్స్ వైపు కూడా కొంచెం డేంజర్ ఉందంటున్నారు. సో అందుకనే ఆ పైన Jammu and Kashmir western eastern side ఉన్న వాళ్ళు ఒక ఇప్పుడు హాలిడేసే కాబట్టి పిల్లలకి ఒకవేళ హస్బెండ్కి లీవ్ ఇవ్వకపోతే కనుక మీరు మ్యాక్సిమం ఇంటికి వెళ్ళడానికి ట్రై చేయండి. అంతా సర్దుమణిగిన తర్వాత రావచ్చు. సో అదనమాట ఈ వీడియో. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.